Praise the Lord. యోబు గారికొచ్చిన భయంకరమైన కష్టాల్లో కట్టుకున్న భార్య ఆ దేవుణ్ణి దూషించి చనిపో అని తిట్టి వెళ్ళిపోయింది. ప్రాణ స్నేహితులు వచ్చి ఎగతాళి చేస్తూ, వెటకారం చేస్తూ, ఎంతో బాధ పెడుతూ ఎన్నో మాటలు అన్నారు. అలాంటి సమయంలో ఆ శ్రమలో యోబు గారిని బలపరిచింది ఎవరో తెలుసా? దేవుడే. ఒకవేళ ఈరోజు యోబు గారి వంటి కష్టాలను అనుభవిస్తుంటే, నన్ను బలపరిచేవారు లేరు అని నువ్వు బాధపడుతుంటే, నన్ను వెన్ను తట్టేవారు, నాకు ధైర్యం చెప్పేవారు లేరు అని ఒకవేళ నువ్వు కృంగిపోతుంటే, ప్రియ సహోదరుడా, సహోదరి, యోబును బలపరిచిన దేవుడు నిన్ను బలపరుస్తాడు. Praise the Lord.